సమర్పయామి. హిరణ్యపాత్రం మహాపూర్ణం దదాతి వృద్భ్యో సావితి ఏకదా బ్రహ్మణోపహారతి ఏకదైవ.
వీరిని జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘ అధ్యక్షులు చైతన్య శ్రీనివాస్, వీర వెంకట నాగ సుధాకర్ రావు వీరైతే.
పంచబ్రహ్మ స్వరూపాయ దృష్టి సిద్ధ్యాధికారకాయ బ్రహ్మ విష్ణు యమా విశ్వా భువనాని మానుషీర్హోత నిశసాస్తేజో దదాతి అఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే.
నమో విశ్వకర్మణే నమః. నమో విశ్వకర్మణే నమః.
బోలో విశ్వకర్మ భగవానికి, విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి.
పశ్చిమ గోదావరి జిల్లా విశ్వబ్రాహ్మణాచార్య గోపి గారిని సభ
వచ్చారా?
చైతన్య శ్రీనివాస గారిని
నా కర్తవ్యాన్ని శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయము కానీ, పక్షపాతము కానీ, స్వార్థము కానీ లేకుండా, రాగద్వేషాలకి అతీతంగా, నిస్వార్థముగా నా విధులు నిర్వహిస్తానని, సంఘీయులందరికీ సమానమైన న్యాయం చేస్తానని, ఏ వ్యక్తికి, వ్యక్తులకి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ హాని చెయ్యనని, బంధుప్రీతి చూపనని ఆత్మసాక్షిగా మరియు విశ్వకర్మ భగవానుని సాక్షిగా పవిత్ర హృదయముతో ప్రమాణము చేయుచున్నాను. బలో విశ్వకర్మ భగవాన్కి.
అభినందనలు, శుభాకాంక్షలు. ప్రధాన కార్యదర్శి, యువజన సంఘం ప్రధాన పట్టణ విశ్వబ్రాహ్మణ సంఘం
అధ్యక్షుడిగా ఆయన ఈనాటి మొదటి సత్కార గ్రహీతను.
నమస్తే అండి, నా పేరు మందరపు శ్యామసుందరబాబు. పట్టణ విశ్వబ్రాహ్మణ సంఘానికి ప్రధాన కార్యదర్శిగా వ్యవహరించి ఉన్నాను. మరి మొన్న 22/6/2025 ఆదివారం నాడు భీమవరం విశ్వబ్రాహ్మణ సర్వసభ్య సమావేశంలో ఏకగ్రీవంగా ఎన్నుకోబడిన అధ్యక్షులు బ్రహ్మశ్రీ శ్రీశైలపు నాగబాబు గారు, సెక్రటరీగా ఖండిత భద్రం గారు, కోశాధికారిగా కర్రి సుధాకర్ గారు. అలాగే ఈ రోజున భీమవరం విశ్వబ్రాహ్మణ యువజన సంఘానికి నామినేటెడ్ అయ్యే సభ్యులు పుట్ట ఫణికుమారు, మందరపు వసంతు, కోశాధికారి ఆవుపాటి జగన్ గారు. వీరందరూ కూడా ఈ రోజున జిల్లా రాష్ట్ర స్థాయికులు ఇక్కడికి విచ్చేస్తున్నారు. వారి సమక్షంలో పట్టణ విశ్వబ్రాహ్మణ సంఘానికి, పట్టణ విశ్వబ్రాహ్మణ యువజన సంఘానికి కూడా మరి వారు ప్రమాణ స్వీకారం చేసి రేపటి నుంచి ఈ దేవాలయం భీమవరం పట్టణ విశ్వబ్రాహ్మణ సంఘానికి సంబంధించిన అన్ని బాధ్యతలు వారు స్వీకరిస్తున్నారని తెలియజేస్తున్నాను.
నమస్తే అండి, నా పేరు శ్రీశైలపు నాగవర ప్రసాద్ నాగబాబు అండి. నన్ను గత 26వ తారీఖుని, గత నెల 26వ తారీఖుని భీమవరం పట్టణ విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షుడిగా మా ప్యానల్లో ప్రధాన కార్యదర్శి కణిత భద్రం గారిని, అలాగే కర్రి సుధాకర్ గారిని కోశాధికారిగా నియమించడం జరిగింది. పెద్దలు పట్నాల సోమలింగాచారి గారు, అలాగే మందరపు శ్యామసుందర్ బాబు గారు, అలాగే దేవు వెంకటేశ్వర ప్రసాద్ గారు, అలాగే పెద్దలు భీమవరంలో ఉన్న పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని సంఘం అనేది బలోపేతంగా ఉండాలన్న ఉద్దేశంతో ఏ పోటీతత్వం అనేది లేకుండా ఏకగ్రీవంగా మమ్మల్ని ముగ్గురిని కూడా ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు ప్రమాణ స్వీకారం చేసాం. ఈ తదనంతరం భీమవరం కామాక్షి అమ్మవారు అలాగే వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆలయ పర్యవేక్షణకి విశ్వబ్రాహ్మణ యువజన సంఘం అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగిందండి. ఆ యువజన సంఘాన్ని కూడా ఈరోజు కోఆప్ట్ చేస్తాం. దానికి పుట్టా పణి గారు, అలాగే మందరపు వసంత గారు, అలాగే ఆవుపాటి జగన్ గారిని కూడా నియమించడం జరిగింది. దేవాలయ బాధ్యతలన్నీ కూడా వారు, భీమవరం పట్టణ విశ్వబ్రాహ్మణ సంఘం బాధ్యతలన్నీ కూడా మేము నిర్వర్తిస్తూ ఉభయలో కూడా కలిసికట్టుగా ఉండి సంఘాన్ని ఐక్యత చేసి ఏకతాటి మీద తీసుకొచ్చి సంఘం యొక్క సమస్యలన్నింటిని కూడా మేము పూర్తి చేసి సంఘం మా మీద పెట్టిన బాధ్యతలన్నీ కూడా మేము నిర్వర్తిస్తామని ఈ సందర్భంగా భీమవరం పట్టణ విశ్వబ్రాహ్మణ సోదరులందరికీ కూడా తెలియజేసుకోవడం జరుగుతుంది.
నమస్కారం, నా పేరు గొల్తి వరప్రసాద్, పశ్చిమ గోదావరి జిల్లా విశ్వబ్రాహ్మణ యువజన సంఘ ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు భీమవరం పట్టణ విశ్వబ్రాహ్మణ సంఘానికి మరి నూతన కమిటీ ప్రమాణ స్వీకారానికి ఇచ్చేసి ఉన్నాను. అలాగే విశ్వబ్రాహ్మణ యువజన సంఘానికి కూడా నూతన కమిటీ కోఆప్ట్ చేసుకోవడం జరిగింది. వారికి నా అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు జిల్లా వ్యాప్తంగా సుమారు 1,00,000 పైచిలుకు విశ్వబ్రాహ్మణులు ఉన్నారు. మరి ఈ రోజున కులవృత్తులు కోల్పోయి విశ్వబ్రాహ్మణుల మనుగడే ప్రశ్నార్థకంగా తయారైంది. మరి జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో మరి దీని గురించి ఒక కార్యాచరణ తీసుకొని మరి స్థానికంగా నాయకత్వాలను కలుపుకుంటూ మరి మా యొక్క సమస్యల కోసం, మా యొక్క మనుగడ కోసం త్వరలో అందరి యొక్క ఆలోచనలు, సలహాలు పరిగణలోకి తీసుకుని మరి ప్రభుత్వ పరంగా మాకు రావాల్సినటువంటి ఆర్థిక సహకారాలని, రాయితీల్ని పొందేందుకు మీరందరూ కూడా కలిసి పనిచేయాలని ఈ సందర్భంగా స్థానిక నాయకులకు, స్థానిక నాయకత్వాలకు తెలియజేసుకుంటూ మరొకసారి ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై విశ్వకర్మ.